SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. వెనుకబడిన పశ్చిమ ప్రకాశంలో పేద విద్యార్థులకు సాంకేతిక విద్యను అందించాలనే సామాజిక సేవా దృక్పథంతో నాడు డాక్టర్ జార్జ్ ఇంజనీరింగ్ కళాశాలను స్థాపించారని మంత్రి adimulapu suresh అన్నారు. శుక్రవారం మార్కాపురంలోని జార్జ్ ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించిన జార్జ్ విద్యా సంస్థల వ్యవస్థాపకులు డాక్టర్ శామ్యూల్ జార్జ్ తొంభై రెండవ జయంతి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా జార్జ్ స్మృతివనంపై పూలమాలలు ఉంచి ఘన నివాళులర్పించారు. అనంతరం జరిగిన సభలో మంత్రి సురేష్ మాట్లాడుతూ జిల్లాలోనే మొట్టమొదటి ఇంజనీరింగ్ కళాశాలను తన తండ్రి జార్జ్ మార్కాపురంలో స్థాపించారన్నారు. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడిన పశ్చిమ ప్రకాశంలో సాంకేతిక విద్యను ప్రతి పేద విద్యార్థికి అందించాలనే ధ్యేయంతో పంతొమ్మిది వందల తొంభై ఏడులో కళాశాలను స్థాపించినట్లు గుర్తు చేశారు. జార్జ్ లక్ష్య సాధనే ధ్యేయంగా తమ విద్యా సంస్థలు ముందుకు వెళ్తున్నాయని పేర్కొన్నారు. పోటీ ప్రపంచంలో నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందించడంతో పాటు వారికి మంచి క్రమశిక్షణ, నైతిక విలువలతో పాటు పలు రంగాల్లో శిక్షణ అందిస్తూ ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దుతున్నామన్నారు. కార్యక్రమంలో కళాశాల principal doctor C H Rajababu, dean Mastanaiah, Eswaraiah, Daniel Joseph తదితరులు పాల్గొన్నారు.